ప్రజా సమస్యల పరిష్కార వేదికలో స్వీకరిస్తున్న అర్జీల పట్ల పూర్తిస్థాయి శ్రద్ధ వహించాలని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఆదేశించారు. సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో గల ఎస్ఆర్ శంకరన్ సమావేశ మందిరంలో జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ, జిల్లా రెవెన్యూ అధికారి ఎస్కే కాజావలితో కలిసి పీజీఆర్ఎస్ ను నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధికారులను ఉద్దేశించి మాట్లాడుతూ పీజీఆర్ఎస్ కు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ప్రజలు తమ సమస్యల పరిష్కారానికి అర్జీలు అందజేస్తారని, వారికి న్యాయం చేయాల్సిన బాధ్యత అధికారులపై ఉందని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధికారులను ఉద్దేశించి మాట్లాడారు.
हाँ हाँ, नहीं नहीं सर।
కేసు వివరాలు రాశారు. అది ఒకటి. మళ్ళీ ఇది కూడా ఇంకోటి, దీంట్లో సేమ్ ఇదేమో ఇంకోటి రిపోర్ట్ ద్వారా దీంట్లో రాశారు. అధికారుల సంబంధం పదిహేడు వేల మూడు వందల
బెంగళూరు రోజాదేవి గారు.
మీరైనా ఆయన మార్చుకుంటేనే కదా చేయగలిగేది.
అంతే కదా.
ఇరవై ఆరు ఇరవై ఆరు.
ఏంటంటే వింటారా లేకపోతే కేసు బుక్ చేస్తారా? ఐసిడిఎస్ మీరు రప్పించండి వారు.
మీరు కాలేజీ వాళ్ళతో మాట్లాడారమ్మా?
మాట్లాడాను.
ఏమంటారు వాళ్ళు?
మొత్తం పే చేస్తేనే ఇస్తాం.
ఎంత పే చేయాలమ్మా?
Twenty six thousand.
మీరు ఎంత చేయగలరు?
మాట్లాడతారు.
ఆ, మీకే వాళ్ళు ఎంతో చెప్తారు. మనకు ఆ ఆ యొక్క శక్తి కూడా లేదనుకోండి, ఇబ్బంది కదా. కానీ ఎంతో కొంత చేయాలి రూల్ అని చెప్తున్నారు కాబట్టి మీరు ఒకసారి మాట్లాడండి. ఆవిడ ఎవరు?